రేపు ఎంతో శక్తివంతమైన మాస శివరాత్రి వృశ్చిక రాశి వారికి పట్టిందల్లా బంగారమే. ఎన్నో ఏళ్ల నుండి వేచి చూస్తున్న రాజయోగం వీరికి కలగబోతుందని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. వృశ్చిక రాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో వచ్చే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, రేపు ఎంతో శక్తివంతమైన మాస శివరాత్రి నుండి కూడా వీరి జీవితంలో కలగబోయే అదృష్ట మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని అయితే ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారందరూ కూడా వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వ రాశి. లక్షణ రీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు కూడా చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఈ రాశి వారికి భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా గడపడానికి వీరు చాలా ఇష్టపడతారు. ఈ రాశికి చెందిన వారికి ఈ సమయంలో ముఖ్యమైనటువంటి మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వీరు పట్టిందల్లా కూడా బంగారమే కాబోతూ ఉంది. వీరు కోరుకున్నటువంటి జీవితాన్ని వీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. ధర్మసిద్ధి ఉంటుంది. కొన్ని కీలక వ్యవహారాలను కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలను తీసుకుంటారు. తెలివితేటలతో ఆలోచించి కీలకమైనటువంటి కొన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. కొన్ని చర్చలు వీరికి లాభిస్తాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్తోత్రం పారాయణ చేయాలి. మిశ్రమ కాలం కనిపిస్తోందండి. చేపట్టిన పనులలో ఆటంకాలు కూడా ఎదురవుతాయి. అధికారులు లేదా పెద్దలను మెప్పించడానికి కాస్తంత కష్టపడవలసి వస్తుంది. ముఖ్యమైన పనులను వాయిదా వేయడం మంచిది. బంధుమిత్రులను కలుపుకుని పోవడం వలన సమస్యలను మీరు అధిగమించగలుగుతారు. సమస్యలకు కుంగిపోకుండా ముందుకు వెళ్ళడం మంచిది. అనారోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. స్థానచలన సూచనలు కూడా ఉన్నాయండి. అనవసరంగా ఆందోళన పడడం తగ్గించుకున్నట్లయితే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదు. అంతేకాకుండా ఈ వృశ్చిక రాశి వారికి రేపు మాస శివరాత్రి నుండి కూడా వీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని అయితే చూస్తారు. గత కొన్ని సంవత్సరాలుగా కూడా వీరు వీరి జీవితంలో వేచి ఉన్నటువంటి రాజయోగం అయితే ఈ రాశి వారికి వీరి జీవితంలో కనిపించబోతూ ఉంది. అంతేకాకుండా 2024 ఈ ఏడాదిలో వృశ్చిక రాశి వారికి రాబోయే పూర్తి ఫలితాలను కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ రాశి నుండి గురుడు 6వ స్థానంలో ప్రత్యక్షం కానున్నాడు. ఈ కారణంగా మొదటి 4 నెలల్లో నిరుద్యోగులకు మంచి గౌరవం, మీ శత్రువులను కూడా ఓడించవచ్చు. మీ వేతనం పెరుగుతుంది. విదేశీ పర్యటన నుండి మంచి ప్రయోజనాన్ని కూడా మీరు పొందుతారు. గురువు శుభ ప్రభావంతో మీ జీవితంలో సంతోషకరమైన సమయాన్ని మీరు పొందగలుగుతారు. శని ప్రభావంతో శనిదేవుడు 4వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో ఈ సమయంలో పంచమహాపురుష రాజయోగం వీరికి ఏర్పడబోతోంది. దీంతో వృశ్చిక రాశికి చెందిన వారికి అఖండ విజయాలను కూడా పొందే అవకాశాలు అయితే కలుగుతాయి. మీకు పూర్వీకుల ఆస్తి నుండి మంచి ప్రయోజనాలు లభిస్తాయి. ఉద్యోగులకు కార్యాలయంలో మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రాజకీయాలతో అనుబంధం ఉన్నవారు శనిదేవుని అనుగ్రహంతో గొప్ప విజయాలను కూడా అందుకుంటారు. సూర్యుడి ప్రభావంతో ఈ రాశి వారికి ఏప్రిల్ 14వ తేదీ ఉన్నతమైన రాశి అయిన మేషరాశిలో ప్రవేశిస్తాడు. దాదాపు 12 సంవత్సరాల తర్వాత గురువుతో కలిసి కలయిక జరపనున్నాడు. ఇదే సమయంలో ప్రత్యేకమైనటువంటి రాజయోగం వీరికి ఏర్పడుతుంది. ఈ కాలంలో ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధం అవుతున్న వారు మంచి విజయాన్ని సాధిస్తారు. ప్రభుత్వానికి సంబంధించినటువంటి పని చేస్తున్నటువంటి వారికి అపారమైన ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. సూర్యుని యొక్క ఆశీస్సుల కారణంగా మీరు మంచి గౌరవ మర్యాదలు కూడా పొందుతారు. ఈ రాశి నుండి మార్చి 15వ తేదీ కుజుడు 4వ స్థానం నుండి కలయిక జరిపాడు. కుజుడు ఏప్రిల్ 23వ తేదీ వరకు కూడా కుంభరాశిలోనే ఉన్నాడు. ఈ సమయంలో మీరు కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొని ఉన్నారు. మీకు ప్రమాదాలు కూడా సంభవించే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగులకు సీనియర్లు కార్యాలయంలో కొన్ని విషయాల గురించి కోపంగా ఉండవచ్చు. మీరు మీ ఆరోగ్యాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే మీకు మేలు జరుగుతుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి కేతు 11వ స్థానంలో సంచారం చేసే సమయంలో మీకు శుభప్రదమైన ఫలితాలు రానున్నాయి. కేతు అనుగ్రహంతో మీ ధైర్యం పెరుగుతుంది. సమాజంలో మీకు మంచి గౌరవ మర్యాదలు లభిస్తాయి. మీకు మతపరమైన ప్రయాణాలు ఉంటాయి. కేతు సంచారం కారణంగా ఏడాది పొడవునా కూడా మీరు మీ జీవితంలో లాభాలు అనేవి కూడా పెరుగుతాయి. ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో ప్రేమ జీవితంలో కొంత కష్టతరంగా ఉండవచ్చు. ప్రేమ వివాహానికి సంబంధించి మీ మనసులో ఏదైనా సరే గందరగోళం కలగవచ్చు. ఈ సమయంలో మీ కుటుంబ సభ్యుల అభిష్టానికి విరుద్ధంగా ప్రేమ వివాహం చేసుకున్నట్లయితే మీకు మేలు జరుగుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ కూడా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశికి చెందిన వారికి వ్యాపార పరంగా, కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో ఉన్నతాధికారులు, సహోద్యోగులతో సమన్వయ సమస్య కూడా కలగవచ్చు. ఈ సమయంలో మీరు చాలా ఓపిక పట్టాల్సి ఉంటుంది. మీ ప్రత్యర్థులు ఈ కాలంలో చాలా చురుగ్గా కూడా ఉంటారు. విద్యారంగంలో మీరు మంచి విజయాన్ని కూడా సాధించవచ్చు. మీరు సైన్స్ అండ్ టెక్నాలజీ రంగాలలో మంచి విజయాలను సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి అనేటటువంటి విషయాలన్నింటి గురించి కూడా పూర్తి విషయాలను అయితే మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వలన నమ్ముకున్న స్నేహితుల కారణంగా కూడా ఎదురు చూస్తున్న సహాయము అందదు. ఈ కారణం చేత అభివృద్ధి కూడా కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాల పేరుని సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి. ఈ రాశి వారు పోలీస్ అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూమి సంబంధిత వ్యాపారులుగా రాణిస్తారు. బంధువులతో వైరము, స్త్రీలతో వైరము, పరోక్ష శత్రుత్వము ఇబ్బందులకు గురి చేస్తాయి.
ఈ రాశి వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు స్నేహానికి అధిక విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టము. అంతేకాదు వారి యొక్క కష్ట సుఖాలను కూడా వీరు ఎప్పుడూ కూడా పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా గట్టిగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరం కలిగి ఉంటుంది అని అర్థం. అంతేకాదు కోపతాపాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందువలన వీరు ముందు వెనుక ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువలన వీరు జరిపే వ్యాపారాలలో నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీళ్ళది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వృశ్చిక రాశి వారిలోని ఇటువంటి అలవాటు ఇతరులకు కొద్దిగా చిరాకు తెప్పిస్తూ ఉంటుంది. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. వృశ్చిక రాశి వారు ప్రతి విషయంలోనూ కూడా నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఆలోచించి ఖర్చు చేసే స్వభావం కూడా వీరిలో ప్రబలమైనదిగా ఉంటుంది. వృశ్చిక రాశికి చెందిన వారికి ఈ సమయంలో వీరు చేయాల్సిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు 3, 7 మరియు 9 అయితే 4, 5 మాత్రం అశుభ సంఖ్యలు. సోమవారం, మంగళవారం, గురువారం కూడా వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన రోజులు. ఈ రోజుల్లో ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించిన కొత్త పనులు మొదలు పెడితే వెనుకకు తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉండదు. నీటి ప్రవాహాలకు మీరు దూరంగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థరైటిస్కు సంబంధించిన సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. అలాగే గాయాలు కాకుండా జాగ్రత్త వహిస్తే మేలు. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.